A P deputy C M Pawan Kalyan అన్న నాగబాబును సైడ్ చేశారు. ఆయన ప్లేస్లో తాళ్ళూరిని నియమించారు. అసలు నాగబాబు స్థానంలో అన్ని బాధ్యతలను రామ్కి అప్పగించడంలో అంతర్యమేమిటి? అసలు పవన్ ఎందుకు ఆయనకు అంత ప్రాధాన్యం ఇస్తున్నారు? దీని వెనుకున్న లెక్కేంటి? Let's watch the story. A P deputy C M Pawan Kalyan కీలక నిర్ణయాలు దిశగా అడుగులు వేస్తున్నారు. ముఖ్యంగా జనసేన అభివృద్ధిపై స్పెషల్ ఫోకస్ పెట్టారు. జనసేన ప్రధాన కార్యదర్శిగా రామ్ తాళ్ళూరిని నియమించారు. ఇప్పటి వరకు ఆ పదవిలో మెగా బ్రదర్ నాగబాబు ఉండేవారు. పార్టీ అంతర్గత వ్యవహారాలను ఆయనే చూసేవారు. అయితే ఆయన స్థానంలో ఇప్పుడు రామ్ తాళ్ళూరిని తీసుకున్నారు. ఇక నుంచి నాగబాబు స్థానంలో అన్ని బాధ్యతలు రామ్ చూడనున్నారు. దీంతో ఎవరి తాళ్ళూరి రామ్ అంటూ ఎక్కువ మంది ఆరా తీయడం ప్రారంభించారు. ఎందుకు నాగబాబు ప్లేస్ ను రీప్లేస్ చేశారని పొలిటికల్ సర్కిల్లో బలమైన చర్చ నడుస్తుంది. రామ్ తాళ్ళూరి ఓ ప్రవాస భారతీయుడు. ఎస్ఆర్టీ ఎంటర్టైన్మెంట్స్ పేరిట సినిమాల నిర్మాణం కూడా చేపట్టారు. Lead I T corporation, Ram innovation వంటి IT సంస్థలో డైరెక్టర్ గారు ఉన్నారు. సాఫ్ట్వేర్ రంగంలో సుదీర్ఘ అనుభవం ఉంది. అంతేకాదు, రామ్ తాళ్ళూరి తెలుగు చిత్ర పరిశ్రమ నిర్మాత. ఆయన తొలి చిత్రం చుట్టాలబ్బాయి. ఇది రెండు వేల పదహారులో విడుదలైంది. మార్చి రెండు వేల పద్దెనిమిదిలో తెరపైకి వచ్చిన కన్నడ భాష క్రైమ్ థ్రిల్లర్ దండుపాలెం త్రీని నిర్మించారు. రామ్ మొదట్లో షార్ట్ ఫిల్మ్లు రూపొందించి తన కెరీర్ను ప్రారంభించారు. ఇక గత కొన్నేళ్లుగా జనసేన కోసం పనిచేస్తున్నారు. ఆయన సేవలను గుర్తించి ప్రధాన కార్యదర్శిగా నియమిస్తూ పవన్ కళ్యాణ్ నిర్ణయం తీసుకున్నారు. ఈ మేరకు అధికారిక ప్రకటన కూడా చేశారు. పార్టీ ప్రధాన కార్యదర్శిగా జనసేన పార్టీ సంస్థ గత అభివృద్ధి వ్యవహారాలకు సంబంధించిన బాధ్యతలను రామ్ తాళ్ళూరి నిర్వర్తిస్తారని పవన్ కళ్యాణ్ వెల్లడించారు. జనసేన పార్టీని సంస్థాగతంగా బలోపేతం చేసేందుకు పవన్ కళ్యాణ్ కీలక నిర్ణయాలు తీసుకుంటున్నారు. ఈ క్రమంలోనే రామ్ తాళ్ళూరి నియామకం, త్వరలోనే మరికొన్ని నియామకాలు ఉంటాయని కూడా తెలుస్తుంది. జనసేన కోసం సినీ పరిశ్రమకు చెందిన చాలా మంది పనిచేస్తూ వచ్చారు. సినీ ఇండస్ట్రీకి చెందిన పృథ్వీ, జానీ మాస్టర్, హైపర్ ఆది వంటి వారు కూడా ఉన్నారు. పార్టీ ఆవిర్భావం నుంచి మెగా బ్రదర్ నాగబాబు సేవలు అందిస్తూ వచ్చారు. ఆయన సేవలను గుర్తించి ఎమ్మెల్సీగా ఎన్నుకున్నారు. త్వరలో రాష్ట్ర మంత్రివర్గంలోకి తీసుకుంటారని కూడా ప్రచారం నడుస్తుంది. అయితే ముందు చాలా మందికి జనసేన బాధ్యతలు అప్పగించేందుకు పవన్ కళ్యాణ్ వ్యూహ రచన చేస్తున్నట్లు తెలుస్తుంది. చూడాలి మరి ఏం జరుగుతుందో, ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటారు. మరిన్ని అప్డేట్స్ కోసం stay tuned to Hit T V.
Hit T V app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.